నీ భర్తకి నీ అంత స్కోర్ రాలే. నీ భర్త శత్రుత్వం కంటే వాళ్ళతో ఫ్రాక్షన్ చేసిండొచ్చు, కానీ నువ్వు తడిగుడ్డ అవసరం లేకుండా గొంతులు కోస్తా ఉన్నావు. వేల తడిగుడ్డ అవసరం లేకుండా గొంతులు కోస్తాను. దాదాపుగా ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో నువ్వు చేపట్టిన హంద్రీనీవా కాలువ కాంక్రీట్ లైనింగ్ల వల్ల 2 లక్షల ఎకరాల పైగా భూములు బీడు భూములుగా మారబోతున్నాయి. అంటే దాదాపుగా ఒక 40-50 వేల రైతు కుటుంబాలను నువ్వు నేల కూలుస్తున్నావు. తడిగుడ్డ కూడా అవసరం లేకుండా 40-50 వేల కుటుంబాలను, రైతు కుటుంబాలను గొంతు కోస్తున్నావు. ఇది నీ కెపాసిటీ. నీ భర్తకి ఏడబోవాలను, నీ భర్తను చూసి భయపడేదానికంటే నిన్ను చూసి భయపడతానే ఎక్కువ. ప్రజలు కావచ్చు, మీ పార్టీ వాళ్ళు కావచ్చు, మీ కులస్తులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఎక్కువగా నిన్ను చూసి భయపడతా ఉన్నారు. నువ్వు పక్కన కూర్చోబెట్టుకొని భుజం మీద చేసినావా అయిపా, మోసం గ్యారెంటీ. సునీతమ్మ షూరిటీ, మోసం గ్యారెంటీ. నీ మాటలు నమ్మి నీకు ఓట్లు వేసినారా అయిపోయా, సునీతమ్మ షూరిటీ, మోసం గ్యారెంటీ. ఇది ఈ రకంగా చంద్రబాబును మించిపోయే స్థాయికి నువ్వు ఎదిగినావు. నీ భర్తకు ఆ కెపాసిటీ లేకపోయా పాపం. నువ్వు తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎవరినన్నా తీసుకో, నువ్వంటే పడదోళ్ళు ఎక్కువ ఉన్నారు మీ పార్టీలోనే. నీ భర్తను పొగుడుతారు నిన్ను చూసి, నీ భర్తను పొగుడుతారు, నువ్వు 10 రెట్లు మేలంటారు నిన్ను చూసి, నీ బంధువులతో సహా. ఇంకా నువ్వేదో నీ మొగుడిని చూసి భయపడుతున్నారు పెడుతున్నారు, 20 ఏళ్ళే చచ్చిపోయినా అంటే నీ మొగుడు ఏ పొద్దున్నా రాత్రిపూట నిద్రపోయినాడా సునీతమ్మ? నీ మొగుడు ఏ రోజైనా రాత్రిపూట నిద్రపోయినాడా? ఎవరిని కలవరించుకొని భయపడతాను నేను? 98, 99 ప్రాంతంలో ఎవరిని కలవరించుకొని భయపడతాను నేను? మీ ఇంటికాడే మా ఇంట్లో అరవింద్ నగర్లో మా సొంత ఇంటికి సమీపంలో నీ భర్త ఇల్లు కట్టాడు. మేమందరం జైల్లో ఉన్నాం. నీ మొగుడు మీద యుద్ధం చేసి 30 నెలలు జైల్లో ఉన్నాను. మా నాయన ఆడే కాపురం ఉన్నాడు. మా ఇంటికి మీ ఇంటికి ఒక 100 అడుగులు దూరం. 2004 2005 ప్రాంతంలో మా ఇంటి ముందర మా మనుషులు కొడవళ్ళు పట్టుకొని ఉంటే మీ ఇంటికి మా ఇంటికి ఎంత దూరం, మాకు మధ్యలో పోలీసు పికెటింగ్ ఉండేది. ఈ మొగుడు చచ్చిపోయినాక మేము ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినామంటే ఇల్లు ఖాళీ చేసినారు. ఈ మొగుడు చచ్చిపోయినాక అందరూ వెళ్ళిపోయినాం మేము పక్కకి. మరి నువ్వు గొప్పగా చెప్పుకుంటాడు నీ మొగుడు గురించి. నీ మొగుడు పరిటాల రవి వాళ్ళ తమ్ముడిని పోలీసులు చంపితే తోపుర్తి రాంభూపాల్ ఇంటి దగ్గరికి పోయినాడు. తోపుర్తి రాంభూపాల్ ఇంటి దగ్గరికి పోయి, పెద్దయ్యప్ప నేను రొట్టు కాసుకునేవాడిని, నేను చదివినది 5వ తరగతి, నాకు యా రాజకీయం కాబట్టదు, నన్ను ఇడిచిపెట్టమని చెప్పు మద్దెల నారాయణ రెడ్డికి అని. అది మీ చరిత్ర. తర్వాత తర్వాత ఇక్కడ అనంతపురంలో తర్వాత కాలంలో ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన ఒక పెద్ద మనిషి కాంట్రాక్టర్ గా మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ దగ్గర పనులు చేసుకున్నప్పుడు మీరు లక్షల రూపాయలు డబ్బులు చూశారు.
వస్తారు.
తర్వాత గ్రానైట్ గనుల్లో బెంగళూరుకు సంబంధించినటువంటి ఒక వ్యాపార సంస్థ చేపట్టినప్పుడు మీ గ్రామం పక్కన మీరు డబ్బులు చూశారు.
లేదంటే వస్తాడు.
తర్వాత రాజకీయాలు చూశారు. ఆర్ఓసి వసూలు చేసి మీకు డబ్బులు ఇచ్చింది. ఆర్ఓసి అనేటువంటి ఒక ప్రైవేట్ రీజనల్ సంస్థను ఏర్పాటు చేసుకుని మీరు ప్రభుత్వం ఉండగా, మీకు ప్రభుత్వం ఉండి మీ ఆయన మంత్రి అయ్యి మీకు పోలీసుల మద్దతు ఉండి జ్యుడిషియరీ మొత్తం మీ చేతుల్లో ఉండి
ఏం మైకులు వేరేటివా? మైకులు వేరేటివేమి?
కాంట్రాక్ట్ ఒప్పందాలు ఇచ్చి కూనీలు చేసే డబ్బులు ఇవ్వడము, డబ్బులకు కూనీలు చేసే వాళ్ళతో కూనీలు చేయించడము, కేసులు మోసుకునేదానికి ఆర్ఓసి అనే సంస్థ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడము. ఇందులో ఏముంది? మీ గొప్ప ఏముంది? అదేమన్నా మగతనమా, మాడతనమా? ఎవరైనా చేస్తారు. ఇది అనంతపురంలో కార్పొరేటర్ చేయగలుగుతాడు, కనగానపల్లి మండలంలో ఒక వార్డు మెంబర్ చేయగలుగుతాడు. ప్రభుత్వం మీకు మద్దతు ఉంది, పోలీసులు మీ మీద కేసులు పెట్టరు, కేసులు మోసుకునేదానికి ఇంకా వేరే వ్యక్తులు ఉన్నారు, డబ్బులు ఇస్తాము, ఒప్పందాలు ఇచ్చి ఒప్పందాలు తీసుకొని కూలీలు చేసే వాళ్ళని పిలుచుకొచ్చి చేపియండి అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి ఎవరైనా చేస్తాడు. మగవాడు అవసరం లేదానికి మాడాగాడు చేసే పని ఇది. మీ చరిత్ర. మరి నీ మొగుడు పాలగాడని చెప్తున్నావు కదా, నీ మొగుడు పాలగాడని చెప్తున్నావు. మద్దెల చెరువు సూరి జైలు నుంచి నీ మొగునికి ఫోన్ చేసి బెదిరించినట్లుగా
మురళి
నేను పలానా టైంలో చంపుతానని చెప్పినట్లుగా నువ్వే సినిమా తీపించుకున్నావు.
మురళి.
రామ్ గోపాల్ వర్మ ఇంటికి పిలిచి భోజనం చేసి, ఆయన ఏం పేరు, పరిటాల రవి పాత్రధారి వివేక్ ఒబెరాయ్, ఆయనతో ఫోటోలు దిగి మీకు ఇంటిలో పాది మీరంతా మురిసిపోయి మీరు తీసుకున్న సినిమాలు రక్త చరిత్ర అని నువ్వు కూలీలు జరిగినటువంటి సినిమా, మీ భర్తకు సంబంధించినటువంటి కథతో తీసిన సినిమాను దాంట్లో నువ్వే తీయించుకున్న సినిమా. సూరి ఫోన్ చేసి బెదిరించి చంపినాడని. బయట నిజ జీవితంలో చూస్తే పరిటాల రవి చనిపోయేదానికి నెల ముందో కొన్ని రోజుల ముందో మద్దెల చెరువు సూరి నన్ను చంపాలని కుట్ర చేసినాడు, నన్ను చంపుతాడు ఖచ్చితంగా అని కూడా మాట్లాడాడు.
Open camera. Open camera.
మరి ఎవరు మగోడు? ఇవన్నీ అయిపోయినాయి. తర్వాత కాలం మారితే పరిస్థితులు నీకు అనుకూలంగా లేవు. నీ మొగుడిని చంపిన సూరి కాలు పట్టుకొని నువ్వు ఎమ్మెల్యేను. నీ రాజకీయ జీవితం ఈ రోజు 2009 తర్వాత నీ రాజకీయ జీవితం ఈ రోజు మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డి భిక్ష. మద్దెల చెరువు సూరి కాళ్ళు పట్టుకుని ఎమ్మెల్యేను. నీ బంధువుల్ని పంపిలే మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డి దగ్గరికి 2009 ఎన్నికల ముందు. నీ మొగుడిని చంపిన కేసులో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళతో నువ్వు సయోధ్యలు కుదుర్చుకోలేదా? మద్దెల చెరువు సూరి తన శిష్యుడు సీమల శివలింగ మద్దెల చెరువు సర్పంచ్ మీ దగ్గరికి పంపలేదా? మీ తమ్ముడు బాలాజీ అతనికి 5 లక్షల డబ్బులు ఇచ్చి ఇండిపెండెంట్ గా పోటీ చేయించలేదా? మద్దెల చెరువు సూరి శిష్యుడు భానులో మీరు ఉపయోగించుకోలేదా? మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డి అనేవాడే లేకపోతే 2009లో నువ్వు ఎమ్మెల్యే కాదు. ఇది నీ చరిత్ర, నీ అసలు చరిత్ర. నీ అవకాశవాద రాజకీయం ఎలాంటిదంటే పవర్లో ఉంటే జుట్టు పట్టుకుంటావు, పవర్లో లేకపోతే ఏదో రెండు కాళ్ళు పట్టుకుంటావు, పవర్లో లేకపోతే ఏదో రెండు కాళ్ళు పట్టుకుంటావు. పోయిన 5 ఏళ్ళు మళ్ళీ యా రెండు కాళ్ళు పట్టుకున్నావో ఇది ఇప్పుడే దాటుకొని వచ్చిన సుధా థియేటర్, శాంతి థియేటర్ పక్కన ఒక పెద్ద కాంప్లెక్స్ కట్టావు పోయిన 5 ఏళ్ళు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో సూర్యానగర్లో కాంప్లెక్స్ కట్టావు. పోయిన 5 ఏళ్ళు నీ కంకర మిషన్లు నడిచినాయి, నీ గ్రానైట్ క్వారీలు నడిచినాయి, కొత్త గ్రానైట్ లీజులు వచ్చినాయి. కియాలో మీకున్న భూములకు ఏపీఎస్సీ నిధులతో రోడ్లు వచ్చినాయి, మీ కాంట్రాక్ట్లు జరిగినాయి. స్వర్ణయుగం. మళ్ళీ యారెడ్డి కాళ్ళు పట్టుకున్నావు నువ్వే చెప్పాలబ్బా. మళ్ళీ నువ్వు నీ మొగుడు అంతలా ఇంతలావు అని నీ గురించో మీ ఆయన గురించో డబ్బాలు కొట్టుకుంటారు. నువ్వు మీకు అంత సీన్ ఉంటే, నువ్వు ఏదైతే డబ్బాలు కొట్టుకుంటున్నావు కదా అంత సీన్ ఉంటే నీ కొడుకు ఎలా టికెట్ ఇప్పించుకోలేకపోయినావు ధర్మవరం? నీకాడ ఎంపీపీగా పనిచేస్తున్న దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోగా అతనికి చేతనయింది, నీకెందుకు చేత కాలే? మరి నిజంగా మీకు అంత సీన్ ఉంటే తెలుగుదేశం పార్టీ ఎందుకు చేయడం మీకు?
ఇంకా చివరిగా నీ అవకాశం వాళ్ళ రాజకీయం గురించి చెప్పాలంటే, వర్షన్నాయపల్లిలో మిమ్మల్ని నమ్ముకున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ముగ్గురిని అప్పటి ఎమ్మెల్యే బంధువు హత్య చేయిస్తే నువ్వు డబ్బులు తీసుకొని రాజీ చేసుకున్నావు. నువ్వు డబ్బులు తీసుకొని రాజీ చేసుకున్నావు నీ రాజకీయం కోసం, నీ అవసరాల కోసం. కామిరెడ్డిపల్లిలో నిన్నే నమ్ముకున్నటువంటి మీ అనుచరుల ముగ్గురిని తమ ప్రత్యర్థి హత్య చేస్తే నీ కొడుకు కేసు రాజీ చేసుకోవడానికి పరస్పరం నీ కొడుకు కేసు శిక్ష తప్పించుకోవడానికి పరస్పరం కేసులు రాజీ చేసుకున్నావు. మరి నిన్ను నమ్ముకున్న వాళ్ళకి నువ్వు చేసింది ఏందమ్మా? మరి ఇది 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 ఇవన్నీ చూసి భయపడాలా? దేనికి భయపడాలో తెలుసా? మీరు భయపడేది కూడా చెప్తా, దేనికి భయపడాలి. నీ భర్త శిఖండి సామ్రాజ్యం నడిపినాడు. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని ఆయన తండ్రిని చంపినటువంటి ఎగువపల్లి అశ్వత్థప్ప కుమారుడు ఎగువపల్లి కృష్ణప్పని అడ్డం పెట్టుకొని కోర్టు కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు ఆయన కలెక్ట్ చేసిస్తే ఆయుధాలు సమకూర్చుకొని, ప్రైవేట్ సైన్యాన్ని సమకూర్చుకొని, కేసులు తన మీదకి రాకుండా చేసుకుని ప్రైవేట్ సైన్యాన్ని నడిపి ఫ్యాక్షన్ చేశాడు. దాన్ని శిఖండి సామ్రాజ్యం అప్పట్లో పెద్దలు చెప్పుకుంటూ వచ్చినారు. భగవంతనంగా రాయలసీమలో ఏ ఫ్యాక్షనిస్ట్ ఇంత దిగజారి చేయలే. ఎవడైనా కూలీలు చేసినారు, చేయలేకపోయినారు, మళ్ళా వచ్చినారు, సర్దుకున్నారు, మళ్ళా ఫ్యాక్షన్ కొనసాగించారు. అది వేరే విషయం, దాంట్లోనే పోయినారు, అది వేరే విషయం. మరి ఇవన్నీ నేను చెప్పింది కాదు, పీపుల్స్ వార్ పార్టీ బుక్ రాసింది. మీ భర్త గురించి పీపుల్స్ వార్ పార్టీ బుక్ రాసింది. రాయలసీమ పాలెగాలనే బుక్కులోనూ మెన్షన్ చేసింది. తర్వాత కూడా కథనాలు కథనాలు పుంకాలు పుంకాలుగా కూడా మీ మీద ప్రకటనలు విడుదల చేసింది. దాంట్లో పరిటాల రవీంద్ర చేస్తున్న దౌర్జన్యాలు, అరాచకాలు, సామాన్యులపైన దాడులు, మా తండ్రి నక్సలైట్లు సానుభూతి పరుడని అబద్ధాలు చెప్పుకుంటూ ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని దానికి పీపుల్స్ వార్ ఆర్ఓసి అని పెట్టుకుని పీపుల్స్ వార్ పార్టీ నాయకులను అంతమొందించేదానికి కుట్ర చేయడము, అదేవిధంగా వారికి ఆయుధాలు ఇవ్వడము, డబ్బులు సమకూర్చడము, ఇవన్నీ కూడా చేసినాడు. అయితే అనేక సందర్భాల్లో పీపుల్స్ వార్ పార్టీకి ద్రోహం చేసినాడనే ఉద్దేశంతో మీ ఆయనతో తప్పు చెప్పించుకుంది పీపుల్స్ వార్ పార్టీ. మోకాళ్ళ మీద కూర్చొని క్షమాపణ కోరినాడు మీ ఊరికాడనే నీ మొగుడు పరిటాల రవీంద్ర నక్సలైట్ల సానుభూతి పరుడు వస్తే వాళ్ళ ముందర మోకాళ్ళ మీద కూర్చొని క్షమాపణలు కోరారు. మీ తోటలు మీ ఆస్తులు కూడా ధ్వంసం చేసినారు నక్సలైట్లు. మరి మీరు పాలెగాళ్ళు ఏంటంటే నీ మొగుడిని చూసి భయపడేటువంటి పరిస్థితి ఉందంటే వాళ్ళంతా ఎట్లా చేయగలుగుతారట? నువ్వు చెప్తాను త్వరలో సిద్ధంగా ఉండు, సిద్ధంగా ఉండు జైలు పోయేదానికి. సునీతమ్మ, ప్రకాష్ రెడ్డిని జైలుకి పంపాలంటే నీకు రూలింగ్ కావాలేమో. ప్రకాష్ రెడ్డికి జైలుకి వెళ్ళడానికి ఏ రూలింగ్ అవసరం లే. 20 ఏళ్ళు జైలుకి వెళ్ళడానికి కూడా నేను సిద్ధమే, నాకు రూలింగ్ అవసరం లే. ఇది చరిత్ర చెప్తాన వాస్తవం. ఇక నీవు ఏ విధంగా హంద్రీనీవా రైతులను నష్టపరుస్తున్నావో ఇందాక చెప్పినా, నువ్వు రాష్ట్రంలో దాదాపుగా రాక్రీట్ సంస్థ చేపట్టిన ఇళ్ల నిర్మాణం కార్యక్రమాన్ని ఆపేసి 50,000 కుటుంబాలను వీధుల పాలు చేసినావు. ఆ సంస్థ ఆ పనులు మేము పూర్తి చేస్తాం మొర్రు అని కోర్టుకు మొరపెట్టుకున్నప్పటికీ కూడా అడ్డుపడి ఆపినాం. అది కాకుండా అనంతపురము పట్టణాన్ని ఆనుకొని ఆలమూరు, కొడిమి జగనన్న కాలనీలలో 10,000 మందికి ఇళ్లు నిర్మించేటువంటి అవకాశాన్ని కూడా నువ్వు అడ్డుకున్నావు. ఆ సంస్థ ఇళ్ల నిర్మాణ పనులు చేపడతానంటే చైనీస్ ఇంటికి 10,000 రూపాయలు కమిషన్ ఆశిస్తాను, మీ అధికారులు చెప్తాను. మరి ఈ విధంగా నువ్వు చేస్తానందుకు పేదలంతా భయపడుతున్నారు. నువ్వంటే మీ ఆయన అంటే కూడా ఎవరో తెలియని వాళ్ళు కూడా నువ్వంటే భయపడతా ఉన్నారు. ఈ మధ్య పాపంపేట దగ్గర ఇల్లు కూల్చేసినావు. అప్పటి నుంచి ఆ 110 ఎకరాల గోత్రీయ భూముల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళంతా భయపడతా ఉన్నారు. రాత్రులు ఏమన్నా జేసీబీలు సౌండ్ వినపడితే సార్ సునీతమ్మ జేసీబీలు పంపించిందేమో ఇల్లు కూలుస్తారని భయపడుతున్నారు. నిజమే, నువ్వంటే భయం ఉంది, మీ ఆయన అంటే భయం లేకపోయిండొచ్చు, వాళ్ళందరికీ తెలియదు మీ ఆయన, కానీ నువ్వంటే భయపడుతున్నారు. నిజమా, ఆ భయాన్ని పోగొట్టు, ఆ భయాన్ని నువ్వు పోగొట్టు. ప్రజల్ని నిన్ను నమ్మేటట్లు నువ్వు చేసుకో, ప్రజలు నిన్ను నమ్మేటట్లు చేసుకో. ఎన్నికలు అయిపోయినాయి, ఈవీఎంతో గెలిచినాము, మాకు ఓట్లతో పని లేదు, 5 ఏళ్ళు అధికారంలో ఉంటాము, మళ్ళా రాము, కాబట్టి అందిన కాటికి దోసుకుందామని దోసుకుంటున్నారు మీరు. ఈ పద్ధతి ప్రజలు గమనిస్తున్నారు. ఎవరు కూడా మీ తాటాకు చుట్టూ భయపడేటువంటి పరిస్థితి లేదు.
అటు అయిపోయింది.
ఈ కాలం పిల్లలకైతే అసలు మీ ఆయన గురించి అసలు తెలియదు, మీ గురించి కూడా తెలియదు.
మీరు చరిత్రలో గమనిస్తే చిన్న చిన్న పిల్లలే చరిత్రను తిరగరాసినటువంటి పరిస్థితి ఉంది. యువతరము ఎన్నో చోట్ల చరిత్ర తిరగరాసిన పరిస్థితి ఉంది. చైనాలో కమ్యూనిస్టుల విప్లవం వచ్చిందంటే విద్యార్థుల ద్వారానే విప్లవం వచ్చింది. అటువంటి పరిస్థితి తిరుగుబాటు మీ మీద రాకుండా చూసుకోండి. మాటలు మాట్లాడేటప్పుడు నువ్వు ఈ సంవత్సర కాలంలో ఈ నియోజకవర్గానికి ఏమి హామీలు నిలబెట్టుకున్నావు, ఏం అభివృద్ధి చేసినావు, ప్రజలకు నష్టం కాకుండా ఎలా అడ్డుకోగలిగినావు అనేది ఏదైనా చెప్పి మాట్లాడచ్చు. నువ్వు చేసిన కూలీల గురించి నేను మాట్లాడితే దాన్ని మాకు సంబంధం లేదంటే సంబంధం లేదని మాట్లాడాలి, మాట్లాడలేదంటే నువ్వు ఒప్పుకున్నట్టు నీకు సంబంధం ఉందని. నారాయణ రెడ్డి హత్య కావచ్చు, రామకర్ల నారాయణ రెడ్డి సావిత్రమ్మ హత్య కావచ్చు, పాపిరెడ్డిపల్లిలో లింగమయ్య హత్య కావచ్చు, ఎన్ఎస్ గేట్ లో అరవింద్ రెడ్డి మీద జరిగిన దాడి కావచ్చు, అనేక గ్రామాల్లో ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజు నుంచి జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, వీటన్నిటి మీద ఏ రోజు కూడా నువ్వు ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు, నాకు సంబంధం లేదు అని. నువ్వు ఆ స్టేట్మెంట్ ఇవ్వలేదు కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు చేసిన దాడులుగానే భావించవలసి వస్తుంది. దీనికి తప్పనిసరిగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త పరిటాల సునీత. ఐపీసీని బీఎన్ఎస్గా మార్చింది ఏమైనా కాదు కదా. అది ఏదైనా జరిగింటే దాని ఆడ ఏదైనా జరిగింటే దానికి చట్టము విచారణ జరపాలా. కొన్ని ఇంకా ఏదైనా కానీ దానికి సంబంధించినటువంటి ఒక వివాదమో లేదంటే ఒక స్కీమో స్కామో ఇంకొకటి ఏదైనా ఉంటే దానికి సంబంధించి ఒక కనీసం ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయాలి. ఏముంది, ఏం చేయడానికి? నేను ఇందాకే చెప్పా, నేను 6 నెలలు 7 నెలలు సంవత్సరం జైలు పోయే కేసుల్లో పోను. నేను గతంలోనే 30 నెలలు జైల్లో ఉన్నా, నీ భర్త దురాగతాల పైన పోరాడి నేను రెడీ అయితే ప్రిపేర్ అయితే 20 years direct.